శివుడి అంశైన వీరభద్రుడు సుదర్శన చక్రాన్ని ఎందుకు మింగేశాడో తెలుసా? పిలవని పేరంటానికి వెళ్లిన సతీదేవి తన తండ్రి దక్షుడు చేసిన అవమానాన్ని భరించలేక తనలో ఉన్న యాగాగ్నితో స్వయంగా దహనమైపోతుంది. ఏమి జరిగిందో తెలుసుకున్న శివుడు పట్టరాని ఆగ్రహంతో చెట్టు నుండి ఓ వెంట్రుకను తీసి నేలకేసి కొట్టగానే అందులో నుండి మృత్యువుకే భయం కలిగించే వీరభద్రుడు నిప్పులు కక్కుతూ భద్రకాళి అవతరించారు. దక్షవాటికను ధ్వంసం చేయమని శివుడు ఆదేశించగానే ప్రమద గణాలతో కలిసి వారు విధ్వంసం సృష్టించారు. వారిని ఆపడానికి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తే వీరభద్రుడు దాన్ని మింగేస్తాడు. ఆ తరువాత వీరభద్రుడు ప్రళయ తాండవం చేస్తూ కసుతీరా దక్షుడిని సంహరించి శాంతించాడు. వీరభద్రుడు మింగేసిన సుదర్శన చక్రాన్ని పొందడం కోసం శ్రీ మహావిష్ణువు 1000 కమలాలతో శివుడిని పూజించడం మొదలుపెట్టాడు. అందులో ఒక పువ్వు కనిపించకపోతే తన కంటిని శివుడికి సమర్పిస్తాడు. శ్రీ మహావిష్ణువు భక్తికి మెచ్చిన శివుడు సుదర్శన చక్రాన్ని